ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. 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 ఓం సాయి శ్రీ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి సాయి జయ జయ. ఓం సాయి.
స్థానిక షిరిడి సాయిబాబా దేవాలయము, జగిత్యాల గత 5 రోజుల నుండి మాతలచే, భక్తులచే 8 బ్యాచ్లుగా నిరంతరము సాయి నామాన్ని జపం చేస్తూ ఈరోజు 5వ రోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇంకా మిగతా 3 రోజులు కూడా కార్యక్రమం ఉంటుంది. భక్తులు, మాతలు వారు సమయపాలన పాటిస్తూ సమయాల్లో వారు వస్తూ సాయి నామాన్ని స్మరణ చేస్తూ భక్తుల సహకారంతో అందిస్తున్న ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఆనందంతో వారు ప్రతి వారు వారి గృహంలోకి వెళ్ళి వారు మళ్ళీ తెల్లవారి వచ్చటానికి ప్రయత్నం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా సహకరిస్తున్న భక్తులకు మరియు ఇటు కార్యక్రమాన్ని ప్రింట్ మీడియా మరియు పేపర్ ఛానల్స్ వారు దీన్ని ప్రచారం చేస్తూ బాబా గురించి భక్తులకు ప్రతి విషయాన్ని చేరవేస్తున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ప్రతిరోజు సుమారు 1500 మందికి భోజనము, అల్పాహారము ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇంకా 4 రోజుల కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ వచ్చి సాయినాథుని దర్శనం చేసుకొని సాయి ఆశీస్సులు పొందాలని కోరుకోవడం జరుగుతుంది. ఇటు కార్యక్రమాన్ని మా ఆలయ కమిటీ అధ్యక్షులు బల్మూరి సతీష్ కుమార్ గారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు ప్రతి దానికి వెన్నుంటి ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోతూ మా కమిటీకి ప్రతి సూచనలు చేస్తూ ప్రతిదీ తన గైడ్లైన్ చేసుకుంటూ ఈ కార్యక్రమం నడిపిస్తున్నారు. మీ అందరి సహకారంతో కార్యక్రమం జరుగుతుంది కాబట్టి మీ అందరూ సాయినాథుని ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. షిరిడి సాయిబాబా సత్సంగం ట్రస్ట్, కృష్ణానగర్, జగిత్యాల.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం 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 సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి, ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ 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 జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ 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 సాయి జయ జయ
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి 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 జయ జయ సాయి. జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి
జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ
జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి, సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి.
ఓం సాయి
శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ.